To my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం, ముఖ్యంగా పిఆర్సీ ఐఆర్ ప్రకటనకు Date fix అని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవయవ తేదీన అయితే క్యాబినెట్ సమావేశం అయితే జరగ నిర్వహించబోతున్నారండి. అయితే ఇటీవల జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో విశ్వవిద్యాలయాల ఉద్యోగుల పదవి విరమణ వయస్సు పెంపుదలపై నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఒక కొత్త విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి ఒక ప్రాథమిక చర్చను గత సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఫిబ్రవరి ఇరవై తేదీన జరగబోయేటువంటి ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విధి విధానాలకు ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉందండి. ఇక మొత్తానికి దీనికి సంబంధించి తీర్మానాన్ని కూడా ఆమోదించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలోనే వేలాది మంది ఉద్యోగులు ఈ విధానంపై ఆధారపడి అయితే జీవిస్తున్నారు. అయితే వీరికి ఉద్యోగ భద్రత కల్పించడం, జీతాలు పెంచడం, ఇతర ప్రయోజనాలు అందించడం వంటి అన్ని అంశాలపై ప్రభుత్వం అయితే దృష్టి అయితే సారిస్తుందండి. ఇక గతంలో ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించేందుకు ప్రయత్నించింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు. ఈ నేపథ్యంలోనే కొత్త విధానం ద్వారా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇస్తుందో అయితే చూడాలండి ఇప్పుడైతే. ఇక ముఖ్యంగా ఈ నెల ఇరవయో తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ యొక్క భేటీలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విధానంతో పాటు మరికొన్ని కీలక అంశాలపై చర్చించే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర పాలనాపరమైన అంశాలపై క్యాబినెట్ అయితే మంత్రులు చర్చించనున్నారు. ముఖ్యంగా రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన, కొత్త ప్రాజెక్టులకు ఆమోదం, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల పురోగతిపై సమీక్షించే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వం మరిన్ని కొత్త పథకాలను ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ఇక మొత్తానికి ఈ ఇరవై తేదీన జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర రాజకీయ మరియు ఆర్థిక పరిస్థితులకి అనుగుణంగా అనేక కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఈ భేటీలో అయితే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నట్టు సమాచారం. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ అమలు అయితే కావాల్సి అయితే ఉందండి. అదేవిధంగా ఐఆర్ ప్రకటన కూడా జరగాలి. రెండు వేల ఇరవై మూడు జూన్తో ముగిసినటువంటి పదకొండవ పిఆర్సీ కాలపరిమితి ము ముఖ్యంగా రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కూడా మనకి పన్నెండవ పిఆర్సీ అమలు కావాలండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కూడా రావటం జరిగింది. కాబట్టి ఈ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఐఆర్ ప్రకటించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఈ యొక్క భేటీలో అయితే ఆలోచించే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖ్యంగా ఈ పిఆర్సీ అమలుకు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఐఆర్ ఖచ్చితంగా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ యొక్క ప్రకటన అనేది మనకి ఉగాది కానుకగా అయితే ప్రకటిస్తారని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ అమలుకు సంబంధించి నూతన కమిటీని ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఐఆర్ ప్రకటించడం అనేది మనకు అన్నీ కూడా ఉగాది సందర్భంగా అయితే జరగబోతున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఈ నెల ఇరవైన క్యాబినెట్ భేటీలో అయితే ముఖ్యంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంబంధించిన మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అదేవిధంగా ముఖ్యంగా విశ్వవిద్యాలయాల ఉద్యోగుల పదవీ విరమణకు సంబంధించి కూడా వై అంటే పదవీ విరమణ వయసుకు సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. ఇవన్నీ కూడా అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలన్నీ కూడా ప్రభుత్వం చర్చించి వాటికి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలుపై కూడా సమీక్ష అయితే జరపనుంది. కానీ ఉద్యోగులకు పిఆర్సీ కానీ ఐఆర్ ప్రకటన కానీ ఉగాది కానుకగా అయితే అందించబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.